పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు భారత యూనియన్కు అలాగే హైదరాబాద్ సంస్థానానికి మధ్య యథాతథ ఒప్పందం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశానికి స్వతంత్ర చట్టం ప్రకారం బ్రిటిష్ ఇండియాపై బ్రిటిషర్లు సార్వభౌమాధికారం తొలగి తొలగిపోయింది. అప్పుడు దేశంలోని ప్రిన్స్లీ స్టేట్ అనేవి ఏర్పడడం జరిగింది. ఈ చట్టంలో దేశంలోని ప్రిన్స్లీ స్టేట్ అంటే స్వదేశీ సంస్థానాలు లేదా రాజ్యాలు తమ ఇష్టానుసారం స్వతంత్ర రాజ్యంగా కొనసాగడమా లేదా భారత్లో లేదా పాకిస్తాన్లో విలీనమయ్యే స్వేచ్ఛను కల్పించారు. అయితే స్వతంత్రానంతరం నాటి భారత ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఫలితంగా దేశంలోని మొత్తం ఐదు వందల అరవై రెండు సం స్వదేశీ సంస్థానాల సంస్థానాలలో మూడు మినహా మిగతా అన్ని భారత్లో విలీనమయ్యాయి. ఆ తర్వాత మూడు రాజ్యాలను విలీనం చేశారు: హైదరాబాదు, జమ్మూ కాశ్మీర్ అండ్ జూనాగఢ్. హైదరాబాద్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ భారతదేశంలో విలీనమవడానికి నిరాకరించాడు. హైదరాబాదు సంస్థానం అనేది సార్వభౌమ స్వతంత్ర రాజ్యంగా కొనసాగాలని ప్రకటించాడు. ఎవరు ప్రకటించారంటే నిజాం ప్రకటించాడు. ఆ నిర్ణయం ఫలితంగా హైదరాబాద్ సంస్థానం యొక్క నిజాం ప్రభుత్వం భారత ప్రభుత్వంతో యథాతథ ఒప్పందం చేసుకున్నది. యథాతథ ఒప్పందాన్ని స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అంటారు. అంటే యథాతథ యథాతథ ఒప్పందం ప్రకారం భారతదేశ governor general lord Mountbatten Hyderabad సంస్థానం యొక్క నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్లు పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిదిన సంతకాలు చేశారు. దేనిపైన సంతకాలు చేశారు? పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు యథాతథ ఒప్పందం మీద సంతకం చేయడం జరిగింది. యథాతథ ఒప్పందంలోని కొన్ని అంశాలు. ఈ ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు కంటే ముందు బ్రిటిష్ ప్రభుత్వంతో కలిగిన సంబంధాలను, అంటే నిజాం ప్రభుత్వం అనే నిజాం ప్రభుత్వం నిజాం ప్రభుత్వం అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంతో కలిగిన సంబంధాలను ఏ విధంగా అయితే మనం సంబంధాలను ఏర్పరచుకున్నామో ఆ సంబంధాలను భారతదేశంలో కూడా కొనసాగుతుంది. ఈ యథాతథ ఒప్పందంలో భాగంగా భారతదేశంతో కూడా కొనసాగుతుంది. హైదరాబాదు సంస్థానం భారతదేశ భారతదేశంలో అనుబంధ రాష్ట్రంగా కొనసాగుతుంది. హైదరాబాద్ రాష్ట్రాన్ని పాకిస్తాన్లో విలీనం చేయకూడదు. భారత పాకిస్తాన్ల మధ్య, భారతదేశం అండ్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం సంభవిస్తే హైదరాబాద్ అనేది తటస్థంగా ఉండాలి. అలాగే హైదరాబాద్ రక్షణలు, విదేశీ వ్యవహారాలు బాధ్యత భారత ప్రభుత్వాన్ని, అంటే విదేశీ వ్యవహారాలు, రక్షణ రక్షణ రంగంలో, విదేశీ రంగంలో హైదరాబాద్ యొక్క బాధ్యత అనేది భారత ప్రభుత్వానికి. ఈ ఒప్పందం ప్రకారం ఒక సంవత్సరం వరకు అమల్లో ఉంటుంది. ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా హైదరాబాదు భవిష్యత్తును నిర్ణయిస్తారు. నిర్బంధంలో ఉన్న హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ నాయకులందరినీ బేషరతుగా విడుదల చేయాలి.
ఇవన్నీ ఎక్కడంటే యథాతథ ఒప్పందంలోని అంశాలు. హైదరాబాద్ ప్రజలకు పౌర హక్కులు కల్పించాలి. ముఖ్యంగా వాక్ స్వతంత్రం అంటే భావ భావ ప్రకటన హక్కును కలిగి ఉండాలి. హైదరాబాద్లో ప్రజాస్వామ్య విధానంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ప్రజలపై ఎలాంటి అరాచకాలు, అకృత్యాలు చేయకూడదు. యథాతథ యథాతథ ఒప్పందం ఉల్లంఘన జరిగింది. ఏడో నిజాం పాకిస్తాన్కు ఇరవై కోట్ల రూపాయలు ధన సహాయం చేశాడు. చేయడం వల్ల ఈ యథాతథ ఒప్పందం అనేది ఉల్లంఘన జరిగింది. ఇంకా అలాగే ఏడో నిజాం తన సర్వ సైన్యాధ్యక్షుడైన ఎల్రూస్ను విదేశాలకు పంపించి ఆయుధాలను తీసుకురావడానికి పంపించాడు. అయితే ఎల్రూస్కు సహకరించింది ఎవరంటే స్మగ్లర్ సిడ్నీ కాటన్. హైదరాబాద్ దేశంగా గుర్తించాలని యుఎన్ఓలో ప్రతిపాదించాడు. ఇవన్నీ కూడా యథాతథ ఒప్పందం ఉల్లంఘనకు నిదర్శనాలే. దీంతో హైదరాబాద్లో చెలరేగిన రజాకార్ల ఆకృత్యాలు, నిజాం నిరంకుశ పాలన, కమ్యూనిస్టు తిరుగుబాటును అణిచివేసిన శాంతి భద్రతలు నెలకొల్పడానికి భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో పేరుతో పోలీస్ చర్యను చేపట్టింది.